హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది సాటర్డే వ్లాగ్ అండి. 7 శనివారాల వ్రతంలో భాగంగా ఇది రెండో వారం అండి. యాజ్ యూజువల్గా రెండో వారం మాకు శనివారం ఇంటి వారం కనుక పూజ అయితే కంప్లీట్ చేసుకొని పిండి దీపాలు అయితే 2 వెలిగించుకున్నానండి. మొదటి వారమైనా రెండే దీపాలు, రెండో వారమైనా 2 దీపాలు. మొదటి వారం ఒక దీపం వెలిగించకూడదు కనుక 2 వెలిగించాము. ఇప్పుడు రెండో వారం కనుక 2 దీపాలు వెలిగించాము అనమాట. పిండి దీపాలు అంటే బియ్య పిండితో చేసినవి. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకొని గుడికి అయితే రెడీ అయిపోయానండి. ఎల్లో శారీ కోడ్ కదా, ఎల్లో వేసుకోవాలన్నమాట. రెడీ అయిపోయాను. 8:30 కల్లా అక్కడ వెళ్ళాలండి, ప్లేస్ మిస్ అవుతుంది లేకపోతే అక్కడ లాస్ట్. ఇంక ఈసారి పీట పట్టుకుపోవడం బరువు అనిపించి నేను అందరూ ఇలా ట్రే అయితే తెచ్చుకుంటున్నారండి, స్టీల్ ట్రే, అందుకని నేను కూడా దాన్ని ప్రిఫర్ చేశాను ఈ వారము. వచ్చి రాగానే అక్కడ సామాన్ పెట్టేసుకొని మరి మనము 1:30 అట్లా పూజ అయిపోతుంది కనుక అప్పటికి పరదా వేసేసి ఉంటారు, స్వామి డోర్ వేసేస్తారు. అందుకని అన్నీ రెడీ చేసుకొని ముందుగా వచ్చి స్వామి దర్శించుకొని ఇంక అక్కడ పూజలో కూర్చోవడమే అనమాట. మామూలుగా శనివారంగా రష్ ఉంటారు కదా, ఆ లైన్లో పోకుండా ఇట్లా బయట నుంచే కాసేపు అలా మొక్కుకొని స్వామివారిని ఇంకా మేము పూజలో కూర్చోవాలి కనుక ఇంక ఇక్కడ ఉత్సవ విగ్రహం, మూర్తి విగ్రహం ఉందండి, ఇక్కడైతే మొక్కేసుకున్నాం. ఇంక ఇక్కడ శివుడు ఉన్నాడు, పార్వతీదేవి ఉన్నారు, గాయత్రి మాత ఉన్నారు. ఇక్కడ నాగల కట్ట కూడా ఉందండి, జమ్మి చెట్టు, రావి చెట్టు, జమ్మి చెట్టు కాదండి, రావి చెట్టు, వేప చెట్టు సారీ. నాగల కట్టకి ఒక 3 చుట్లు అట్లా వేసుకొని మొక్కేసుకొని ఇంకా కూర్చోవాలి. ఇదో చూడండి, అమ్మవారి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అలివేలు మంగ సమేత వెంకటేశ్వర స్వామి అన్నమాట. ఈ విధంగా రెండో వారం ఈ విధంగా అలంకరణ చేశారు. ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా రెడీ చేస్తారండి స్వామివారిని. మీకు వీలైనంతగా చూపిస్తూనే ఉంటాను. మీకు ఏడు వారాలు కూడా వ్లాగ్ పెట్టడానికే ప్రయత్నం చేస్తానండి. ఒకవైపు భక్తితో పూజ చేసుకోవాలండి, తర్వాత కొంచెం కొంచెంగా వీడియో తీసుకోవాలి, కొంచెం కష్టమే అవుతుంది. ట్రై చేస్తానండి మీకోసం షేర్ చేయడానికి. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ కలుగుతుంది కదా, పూజ చేసుకోవాలి, ఇలా వ్రతం చేసుకోవాలనే ఉంటుంది కదండి, మీరు ఈ విధంగా ఇంట్లో అయినా చేసుకోవచ్చు కదా అని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా, మెమొరబుల్గా లైఫ్లో ఎప్పుడైనా మళ్ళీ చూసుకోవడానికి, ఇంట్లో కూడా చేసుకోవడానికి అని పిండి దీపాలు 2 అయితే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా పంచామృతానికి అన్నీ రెడీ చేసుకోవాలండి. అంటే అడిగినప్పుడు టక్ టక్ అని చేసుకోవాలి కదా, అన్నీ రెడీగా ఉంచుకోవాలి. ఇలా 2 తాంబూలాలు పెట్టుకోవాలి. ఇక్కడ నూగులుంటలు పెట్టి స్వామికి నల్ల నేరేడు పళ్ళు, ఒక అరటిపండు అయితే నివేదించుకున్నానండి ప్రసాదంగా.
నెయ్యి పోసి రెడీగా ఉంచుకున్నాను. ఓవైపు పెసరబ్యాలు, ఓవైపు పానకం అయితే స్వామికి ప్రసాదంగా పెట్టుకున్నాము. ఈ విధంగా పూలు, ఒత్తి, పత్తి అన్నీ ముందే సమర్పించుకోవాలి. వీటికి నేను ఎందుకు బొట్లు పెట్టలేదంటే విగ్రహాలకి మళ్ళీ అభిషేకం చేయిస్తారండి. అభిషేకం చేయించిన తర్వాత మనం వాటి రెడీ చేసుకోవచ్చు. విగ్రహాలని బొట్టు పెట్టి, వినాయకుని మట్టుకే బొట్లు పెట్టి ఒత్తి పత్తి వేసి రెడీగా ఉంచుకున్నాం. ఇలా పూలు, పసుపు, కుంకుమ, అక్షతలు, పంచపాత్రలో నీళ్ళు అన్నీ రెడీగా ఉంచుకోవాలండి స్వామి వచ్చేదలకే. రెండో వారం అని చూపిస్తున్నాను మీకు. అక్కడ చాలా క్రౌడ్ ఉండింది కదండి. రియల్ వాయిస్ పెట్టాలంటే చాలా క్రౌడ్ అనమాట. నా ప్లేస్ అయితే స్వామికి దగ్గరగానే కూర్చున్నానండి. దేవుని దయ వల్ల రెండో వారం కూడా మంచిగా ముందుగానే దొరికింది నాకు ప్లేసు. ఎందుకు ఇంతమంది నిలబడినారంటే మళ్ళీ 10:30 కూర్చుంటే 1:30 అవుతుందండి లేసేపాటికి. అందుకనే ఇంకా స్వామి స్టార్ట్ చేసేదానికి టైం ఉంది కదా అని చెప్పేసి కాసేపు అన్నీ రెడీ చేసుకొని వాళ్ళు కూడా అలా ఎదురు చూస్తూ ఉంటారనమాట. ముందుగానే రావాలండి, అన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఘంటానాదం అయితే స్టార్ట్ అయింది. 10:30కి రాహుకాలం ముగిసిపోతుంది కదండి శనివారం శనివారం. ఈ విధంగా మనకి 10:30కి స్టార్ట్ అవుతుంది. దీపం ప్రజ్వాల్య అని దీప ప్రజ్వలన చేస్తున్నాడు స్వామి. ఇంకా వినాయకుని పూజ అండి. స్టార్టింగ్ వినాయకుని పూజ చేసుకోవాలి కదా. అష్టోత్తరం చదువుతూ ఉంటాడు. మనం ఒక్కొక్క పువ్వు వేస్తూ స్వామివారిని పూజించుకోవాలి. 5 ఉత్తరిని నీళ్లు స్వామికి చూపించి అగ్గిపాత్రలో వదిలేసుకోవాలి. పూర్తిగా దీని అర్థం మనకి తెలియదు కానీ స్వామివారు చేయిస్తుంటారు, మా తగ్గట్టుగా చేస్తుంటారు. ఇంకా మహామంగళారతి అయితే స్వామికండి. కాస్త కష్టమే తీయడము, కానీ ఆ విధంగా ఆన్లో పెట్టుకొని అదంతా కొంచెం అయిన తర్వాత అయినట్టు నాకు వీలైనట్టుగా నేను కాస్త తీసానండి. మధ్యలో నవగ్రహాల పూజ చేయిస్తారు. వినాయకుని పూజ అవ్వగానే నవగ్రహాల పూజ అయితే చేపిస్తారు. వాటికి ఇంకా నేను టైం లేదు, తీయలేదు. మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా మనం దేవుణ్ణి ప్రార్థించుకోవాలి కదా. తర్వాత ఇలా ఒక పాత్ర తీసుకొని స్వామివారిని అమ్మవారిని శుభ్రం చేసుకొని ఈ విధంగా పాత్రలో ఏర్పాటు చేసుకోవాలండి అభిషేకానికి. స్వామి అక్కడ మంత్రాలు అయితే చదువుతున్నాడు. పాలతో అభిషేకం. ఇది నాకు 4వ సంవత్సరం అండి వ్రతం చేసేది. వ్రతం 4వ సంవత్సరం నాకు. పాలు అయితే ఫుల్ అయిపోయాయండి. కాస్త ఎక్కువే తీసుకెళ్ళాను ఈ వారం అయితే, అందుకని మళ్ళీ కొంచెం పక్కకు తీసేసుకున్నాను. ఇలా కాస్త పక్కకైతే కొన్ని తీసుకున్నానండి. మళ్ళీ ఇంకా మిగతా వస్తువులన్నీ వేసేపాటికంతా నిండిపోతుందని చెప్పి తర్వాత పెరుగుతో అండి, ఆవు పెరిగానండి. నేను ఆవు పెరుగు పేరేసుకుంటాను నైటే.
పెరుగుతో తర్వాత శుద్ధోదకం ఒక ఉత్తరిణి నీళ్ళతో శుద్ధం చేయాలండి. దాని తర్వాత నెయ్యి, ఒక్కొక్క వస్తువుతో స్వామివారు అక్కడ పూజారి గారు మంత్రాలు చదువుతూ మనతో ఒక్కొక్కటితో చేయిస్తూ ఉంటారండి. తర్వాత శుద్ధోదకం అనమాట. ఒక ఉత్తరిణి నీళ్ళు వేసుకోవాలి. తర్వాత తేనండి, మధు స్నానం అంటారు. మధు స్నానాంతరం ఒక ఉత్తరిణి నీళ్ళు వేసుకోవాలి. మధు అంటే తేనెనండి. పక్కన స్కూల్ ఉంది కదా, గంట మోగుతుంది, ఇగ్నోర్ చేసేయండి. అది లోపల దాకా మాకు రూమ్ లోపల దాకా వినిపిస్తుంది కనుక ఇప్పుడు ఒక ఉత్తరిని నీళ్ళు వేసుకొని శుద్ధం చేసుకోవాలి. అలా ప్రతి ఒక్క వస్తువు చేసినప్పుడల్లా అట్లా శుద్ధం చేసుకోవాలండి. తర్వాత చక్కెర స్నానం, చక్కెరతో అభిషేకం. తర్వాత ఒక ఉత్తరణి నీళ్ళు అన్నమాట. మీకు కొంచెం క్లియర్గా అర్థం కావాలని ఈ వారం ఈ విధంగా చేశాను. ఫలోదకం అనమాట. ఇప్పుడు ఫలోదక స్నానేన అని స్వామివారు అయితే చెప్తూ ఉంటారు అక్కడ. మళ్ళీ ఉత్తరణితో ఆయన్ని శుద్ధం చేయాలన్నమాట. మళ్ళీ ఈ పంచామృతం అంతా ఒక బాక్స్లోకి తీసుకోవాలి. మళ్ళీ వాటి స్వామివారిని క్లీన్ చేసుకొని, గిన్నె క్లీన్ చేసుకొని, ఇప్పుడు ఫస్ట్ ఒక ఉత్తరణిలో పసుపు వేసుకొని పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో, అక్షితలతో, పూలతో, తులసితో ఇలా ఒక్కొక్క దాంతో అభిషేకం చేయాలి. తర్వాత మనకు బంగారు అక్కడ స్వామికి ఏది ఉంటే అది అవి వేసుకొని నీళ్ళు బంగారం మీదుగా పడేటట్టు స్వామివారికి వేస్తూ ఉండాలటండి. ఈ విధంగా ఆయన మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇంకా అభిషేకం అయిపోగానే బొట్లు పెట్టేసి అక్కడ పెట్టేసుకున్నాము. ఇక్కడ పిండి దీపాలు అయితే వెలిగించుకోవాలండి. ఆ పిండి దీపాల వెలుగులో అక్కడ స్వామివారి ఫోటోలో ఉన్న స్వామిని చూడాలండి. చూడండి, మీకు కూడా కనిపిస్తుంది క్లియర్గా చూడండి, కింద పెడతాను. నాకైతే కనిపిస్తుంది, మీకు క్లియర్గా చూపించాలని చెప్పేసి మరి ఇట్లా తీసాను. చూడండి, రెండు దీపాలు కనిపిస్తాయి మీకు ఫోటోలో. ఆ విధంగా దీపాల వెలుగులో స్వామివారిని చూడాలండి. అలా చూడాలంట పిండి దీపాల వెలుగులో స్వామివారిని. ఒక 2 మినిట్స్ అట్లా స్వామి అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటారు. అంతసేపు మనము ఆ స్వామిని ఆ దీపాల వెలుగులో చూస్తూ ఉండాలండి. హారతి ఇవ్వకూడదండి, జస్ట్ మనం ఆ దీపాల వెలుగులో స్వామిని మాత్రం చూడాలి. తర్వాత వెంకటేశ్వర స్వామికి అర్చన, అమ్మవారికి అర్చన అనమాట, లక్ష్మీదేవికి.
అక్కడ అష్టోత్తరం అయితే చదువుతూ ఉంటాడు స్వామి. మనం అష్టోత్తరం ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పువ్వు వేస్తూ వేడుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత ఒక తమలపాకు తీసుకొని కాసింత పసుపు వేసుకొని కొంచెం ఇంకా అమ్మవారి స్తోత్రాన్ని పఠిస్తూ మనము కుంకుమార్చన చేయాలండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అంటూ కుంకుమార్చన చేస్తూ ఉండాలండి. ఫస్ట్ వినాయకుడి పూజ, దాని తర్వాత నవగ్రహాల పూజ, ఆ తర్వాత స్వామికి అమ్మవారికి అభిషేకం, తర్వాత పిండి దీపాల వెలిగించడం, దాని తర్వాత అమ్మవారికి అర్చన చేయడం, దాని తర్వాత శ్రీనివాసునికి ఈ విధంగా తులసితో అర్చన చేస్తామండి. తులసి కూడా పెట్టుకోవాలి మనం పూజలో కంపల్సరీ. స్వామిని తులసితోనే అర్చించుకోవాలన్నమాట. స్వామి అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటారు. ఈ విధంగా తులసితో అర్చించాలండి. పూజకి చివరి వచ్చేసినట్టు అనమాట. స్వామికి తులసితో అర్చన చేసిన తర్వాత స్వామికి కథ అయితే చెప్తాడు. ఆయన ఎలా భూలోకానికి వచ్చాడు, ఎలా ఇక్కడ మనకి దేవుడుగా వెలసాడు భూలోకంలో అనే కథ అయితే చెప్తాడండి. ఆ తర్వాత లడ్డు ప్రసాదంగా అందరికీ ఒక్కొక్క లడ్డు అయితే ఇస్తారండి. అది స్వామికి నివేదించుకోవాలి మనము. తర్వాత గోవిందనామాలు చెప్తారండి. అంటే స్వామికి పాటతో అర్చన అనమాట. పాట సేవ అంటాం కదా, సంగీత సేవ అంటాం కదా, ఆ విధంగా స్వామికి స్తోత్రపారాయణం చేసుకోవాలి. వాళ్ళు గోవిందనామాలు చెప్తూ ఉంటారు. మనం ఆ విధంగా ఉత్తరంతో నీళ్లు వేసుకొని ఆ నీళ్లు చివరిలో మనం తాగాలండి, చాలా మంచిదట. ఇంకా పూజ వచ్చేసింది. స్వామిని ఇంకా మనకి అద్దంలో చూపిస్తారండి పూజ అయిన తర్వాత. అలా చూడాలటండి. చూడండి, అద్దంలో కనిపిస్తాడు స్వామి. తీయలేకపోయినానండి, నేను కూడా చూడాలి కదా స్వామిని, సరిగా కనిపించలేదు. ఇంకా మహామంగళారతి అయితే ఇవ్వాలండి. ఇదండి మాణిక్యాల హారతి. వీటిని మాణిక్య దీపాలు అంటారు. వీటిలోనే బుడ్డొత్తులు వేసి ఇలా కాసిన్ని ఎర్రనీళ్ళు పోసి పువ్వులు వేసి, అంటే స్వామిని మనము కొలిచింటాం కదా, ఇంతసేపు పూజ చేసుకుంటాం కదా, ఆయనని ఆవాహన చేసుకొని పూజ చేసుకుంటాం కదా, ఈ విధంగా ఆయనకి మాణిక్యాల హారతి ఇవ్వాలండి. చివరగా పూజ అయిపోయిందండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నీ సర్దేసుకొని వచ్చి అప్పటికే 1:30 అయింది. ఇంకా భోంచేసి వచ్చేసానండి ఇంటికైతే. బాబు వెయిట్ చేస్తుంటాడు కదా, వాడు పాపం రోజు 12:40 1 o'clock తినేవాడు, 2:30కి అట్లా తింటున్నాడండి. ఈ శనివారం తప్పదు కదా, ఈ 7 వారాలు వాడికి ఇంకా సాంబార్ అన్నం అయితే పెట్టేస్తున్నాను. చాలా అలసిపోయినానండి. నా ఫేస్ చూడండి ఎలా ఉందో. 3 o'clock లేయాలండి ప్రతి సాటర్డే, తప్పదు కదా, 7 వారాలు కాస్త కష్టపడాల్సిందే. ఇంక ఈవినింగ్ దీపారాధన అయితే చేసుకున్నానండి.
మీకు కూడా ఈ విధంగా ఉపయోగపడుతుంది కదా, ఒక మోటివేషన్గా ఉంటుంది కదా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చేసుకుంటారు కదా అనే ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. నాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి. చాలా అలసిపోయాను. ఇంకా ఉప్మా చేద్దామని టిఫిన్ కింద, అదైతే తొందరగా ఈజీగా అయిపోతుంది కదా. ఇక్కడైతే ఇంకా దీపారాధన చేసుకున్నానని మీతో చెప్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ అయితే వస్తూ ఉంటుందండి, దేవుని పాటలు. బెన్సీ రవ్వ ఉప్మా అన్నమాట. ఇంకా ఉల్లి వెల్లుల్లి వాడకూడదు కదా అని చెప్పేసి టమోటా పచ్చిమిర్చి మాత్రమే కోసాను. ఆ ఉల్లిపాయ ఎందుకు కోసానంటే మా వారికి వేరుగా ఇవ్వడంలో, నేనైతే తినకూడదండి, నేను తినను. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో ఉంటాను. Okay, thanks for watching. Take care, bye.